యజమానులు చనిపోయినట్లు డెత్ సర్టిఫికెట్లు, కోర్టు ఆర్డర్లు ఇచ్చినట్లు నకిలీ సర్టిఫికెట్లు తయారు చేస్తూ జనాలను మోసం చేస్తున్న నకిలీ ముఠాకు పోలీసులు చెక్ పెట్టారు. అమాయకుల ప్లాట్లను కొట్టేస్తున్న ముఠాను భువనగిరి ఎస్ఓటీ, కీసర పోలీసులు సంయుక్తంగా అరెస్ట్ చేశారు. నకిలీ పత్రాలతో ఐదు కోట్ల రూపాయల విలువైన ప్లాట్లను ఖాళీ చేసేందుకు టెండర్ వేసి ఎనిమిది మంది పాత నేరస్తుల ముఠాను పట్టుకోగా మరో పది మంది పరారీలో ఉన్నారు. కీసర మండలం రాంపల్లి గ్రామానికి చెందిన అరవింద్, సంపంగి సురేష్, ఈగ హరిప్రసాద్ రాంపల్లి గ్రామ పరిసరాల్లో ఉండే ఖాళీ ప్లాట్లకు నకిలీ పత్రాలు తయారు చేసి వాటిని కొట్టేయాలని పథకం వేశారు. ఇందులో భాగంగా ఆ గ్రామ శివార్లో బౌండరీలు, ఫెన్సింగ్ లేని ఖాళీ ప్లాట్లను గుర్తించి వాటికి సర్టిఫైడ్ కాపీలు, ఈసీలు సేకరిస్తారు. అందులో యజమానులు వృద్ధులై ఉండి ఎవరికీ అమ్మకుండా వాళ్ల పేర్లతోనే ఉన్న వాటిని గుర్తిస్తారు. వీటికి బాలాపూర్కు చెందిన కోట్ల నాగేంద్ర ప్రసాద్ తన గ్యాంగ్ సభ్యులైన సోమనాథ్, మహమ్మద్ హుస్సేన్, అహ్మద్తో కలిసి నకిలీ పత్రాలు తయారు చేస్తారు. ఆ పత్రాలతో నకిలీ వ్యక్తులకు రిజిస్ట్రేషన్ కార్యాలయానికి తీసుకెళ్లి అమ్మకాలు సాగిస్తున్నారు. ఇలా రెండు ప్లాట్లను అమ్మారు. అసలైన ప్లాట్ల యజమానులకు ఈ విషయం తెలియటంతో రిజిస్ట్రార్ ఆఫీస్ పోలీసుల దృష్టికి తీసుకువెళ్లడంతో ఈ నకిలీ డాక్యుమెంట్ల తయారీ ముఠా గుట్టు రట్టయింది. రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు ఈ కేసు వివరాలను వెల్లడించారు. అసలైన యజమానులు ఉండగానే వాటికి నకిలీ పత్రాలు తయారు చేసి తమ పేర్లపై రిజిస్ట్రేషన్ చేసుకుని మార్కెట్లో వాటిని విక్రయించేందుకు ప్రయత్నిస్తుండటంతో అసలు యజమానులకు ఈ విషయం తెలిసింది. సబ్ రిజిస్టర్ కార్యాలయానికి కూడా ఫిర్యాదులు అందటంతో పోలీసులకు దృష్టికి వెళ్లింది. దీంతో మల్కాజ్గిరి ఎస్ఓటీ డీసీపీ రమణారెడ్డి నేతృత్వంలోని బృందం కీసర పోలీసులతో కలిసి రంగంలోకి దిగి అరవింద్, సురేష్, హరిప్రసాద్లను వారి వారి ఇండ్లలో అదుపులోకి తీసుకుని విచారించగా పూర్తి వివరాలు బయటకు వచ్చాయి. ఈ ముఠాకు సహకరించిన సోమనాథ్, నాగేంద్ర ప్రసాద్, మహమ్మద్ హుస్సేన్, ఎంజాల శేఖర్, వనజాలను అరెస్ట్ చేయగా అమరేందర్, మానిక్, అహ్మద్, మస్క్, సునీల్ కుమార్తో పాటు మరో ఆరుగురు పరారీలో ఉన్నారు. ఈ ముఠా నుంచి నకిలీ పత్రాలు తయారు చేసేందుకు ఉపయోగించిన ఇరవై ఒక్క రకాలైన వివిధ వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ఈ ముఠాలోని కీలక నిందితులైన కోట్ల నాగేంద్ర ప్రసాద్పై గతంలో నాలుగు కేసులు, సోమనాథ్పై మూడు, ఈగ హరిప్రసాద్పై నాలుగు కేసులున్నట్లు పోలీసుల దర్యాప్తులో బయటపడింది. ఈ ముఠాపై పీడీ యాక్ట్ పెట్టేందుకు ప్రతిపాదనలు పంపినట్లు సిపి తెలిపారు.